ఈ కుబేరుడు ఎవరికి తెలుసు? డబ్బు ఎక్కువగా ఉన్న ప్రతి ఒక్కరిని మనం కుబేరుడు అంటూ ఉంటాం. ఇక మనకు కుబేరుడు అనగానే వెంకటేశ్వర స్వామికి ఆయన కళ్యాణ సమయంలో అప్పిచ్చిన వాడిగానే తెలుసు. శ్రీ వెంకటేశ్వర స్వామివారికే అప్పు ఇచ్చాడంటే ధనానికి తక్కువైన వాడు కాదని డబ్బుల్న మహారాజుల్ని కుబేరులతో పోలుస్తాము. అంతకు మించి కుబేరునికి ఒక కథ కూడా ఉంది. కుబేరుడు తొలి జన్మలో యజ్ఞదత్తుడైన బ్రాహ్మణుని కుమారుడు. పేరు గుణనిధి. ఎలాంటి గుణాలకు నిధి అనుకున్నారు? దొంగతనం, వ్యభిచారం, క్రూరత్వం, దుర్మార్గం ఇవే అతని గుణాలు. అలా ఉంటే ఏ తండ్రైనా ఏం చేస్తాడు? ఇంటి నుంచి పొమ్మంటాడు. పోయాడు. కానీ తినేందుకు తిండి కూడా లేకపోయింది. దాంతో ఎవరో శివుణ్ణి పూజించి ప్రసాదం పెట్టుకుని ఉంటే దొంగిలించాడు. ఆబగా ఆకలికి నోట్లో వేసుకున్నాడు. చూసిన రాజభటులు ఊరుకుంటారా? లేదు, వెంటపడ్డారు. కానీ అంతలో చీకటైపోవడంతో వారికి చిక్కలేదు. చివరికి చనిపోయిన కుబేరుణ్ణి తీసుకెళ్లాలని యమదూతలు వచ్చారట, విష్ణుదూతలు వచ్చారట. శివుని ప్రసాదం తిన్నందువల్ల విష్ణుదూతలే తమ వెంట తీసుకెళ్లిపోయారట. మరో జన్మలో కాళింగాధీశుడైన అరింధముడి కుమారుడు, పేరు దముడు, రాజ్యపాలన చేపట్టిన గుడుల్లో దీపాలు వెలిగించాడు. కాశీపట్టణంలోని విశ్వేశ్వరుణ్ణి ప్రార్థించాడు. పూజలకు మెచ్చి పార్వతి పరమేశ్వరులు ప్రత్యక్షమయ్యారు. తేజాన్ని చూడలేక చూసే శక్తి నడిగాడు. శివుడిచ్చాడు. కుబేరుడు ఒక చేతిలో గదను కలిగి ఉండి మరొక చేతితో ధనాన్ని ప్రసాదిస్తూ కనిపిస్తాడు. ఆయన చుట్టుపక్కల నవనిధుల రాశులు దర్శనమిస్తుంటాయి. కుబేరుడు ధనాది దేవత. వెంకటేశ్వరుడు వివాహం నిమిత్తం కుబేరుని దగ్గర ఎక్కువ మొత్తంలో ధనాన్ని అప్పుగా తీసుకుంటాడు. ఆ అప్పును ఇప్పటికీ తీరుస్తుంటాడని నమ్మకం. సిరి సంపదలకు నవనిధులకు అధిపతి అయిన కుబేరుడు ఉత్తర దిక్పాలకుడు, లోకపాలకుడు, ధనాధుడు, ధనాధిపతి, యక్షరాజు, రాక్షసాధిపతి, భూతేశుడు, గుహ్యకాధిపతి, కిన్నెరరాజు, మాయరాజు, నరరాజు. ఏదేమైనా సంపద దేవుణ్ణి సంతోషపెట్టడం, ధనవంతుడు కావాలనే కలను నెరవేర్చడమే కాక రాజ్యంలో మెరుగుదల, వ్యాపారంలో విపరీతమైన అభివృద్ధి, తెలివితేటలు పెరగడం మరియు కుటుంబంలో ఆనందం, శాంతిని పొందడానికి మార్గం సుగమం చేస్తుంది. కానీ చాలా ప్రయోజనాలు పొందడానికి మీరు మొదట కుబేరుడి మనసుని గెలుచుకోవాలి. పురాణ గ్రంథాల ప్రకారం కొన్ని ప్రత్యేక మంత్రాలు ఉన్నాయి. ఇవి జపించడం ప్రారంభించినప్పుడు సంపద దేవుడిని ఎంతగానో సంతోషపరుస్తాయి. అతని భక్తుడి మనస్సు అన్ని కోరికలు నెరవేరడానికి ఎక్కువ సమయం పట్టదు. అదే సమయంలో మీరు ధనవంతులు కావాలనే కల కూడా నెరవేరుతుంది. అంతేకాదు, కుబేరుడి ఆశీర్వాదంతో డబ్బుకు సంబంధించిన వివిధ సమస్యలు కూడా కంటి రెప్పపాటులో పరిష్కరించబడతాయి. కాబట్టి మిత్రమా, మీరు జీవితాంతం ధనం, సుఖ సంపదలతో వర్ధిల్లాలి అంటే అప్పుడు పఠించాల్సిన మంత్రాలు. 1. కుబేర ధన ప్రాప్తి మంత్రం. ధ్యానంలో కూర్చున్నప్పుడు ఒకరి మనసులో ఈ మంత్రాన్ని జపించడం వల్ల ఎక్కువ సంపద సొంతం కావాలన్న కలను నెరవేర్చడానికి సమయం పడుతుంది.
అంతేకాదు, ఈ మంత్రాన్ని పఠించేటప్పుడు మీరు ఏమనుకున్నా అది అమలవుతుంది. అందుకే మనస్సులోని అన్ని కోరికలను నెరవేర్చడానికి ఈ కుబేర ధనప్రాప్తి మంత్రం ఓం శ్రీం హ్రీం క్లీం శ్రీం క్లీం విత్తేశ్వరాయ నమః అని జపించాలి. ఈ మంత్రాన్ని జపించడం మర్చిపోవద్దు. ఇక రెండవ కుబేర మంత్రం ఓం యక్షాయ కుబేరాయ వైశ్రవణాయ ధనధాన్య దీప్తయే ధనధాన్య సమృద్ధిం మీ దేహి దాఫాయ స్వాహ. ఈ మంత్రం జపించడం ప్రారంభించాలి. కుటుంబానికి ఆనందం మరియు శ్రేయస్సు మరియు సంపద పొందడానికి ఎక్కువ సమయం పట్టదు. తత్ఫలితంగా ఇంట్లో ఎలాంటి అశాంతి లేదా గొడవలు వచ్చే ప్రమాదం తగ్గుతుంది. అనేక ఇతర ప్రయోజనాలు కూడా ఉన్నాయి. ఇక మూడవది మహాలక్ష్మి కుబేర మంత్రం. సిరి సంపదలకు అధిపతి శ్రీ మహాలక్ష్మీదేవి. సిరి సంపదలకు కాపలాదారుడు కుబేరుడు. వీరిద్దరిని కలిపి పూజించడం ద్వారా సకల సంపదలు చేకూరుతాయి. కోల్పోయిన అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. సంపదను కోరుతూ లక్ష్మీ కుబేర పూజ చేయడం అన్ని విధాల శ్రేష్టం. అందుకే అంతులేని సంపద పొందాలంటే ఓం శ్రీం హ్రీం క్లీం లక్ష్మీ కుబేరాయ నమః అనే మంత్రాన్ని రోజు 108 లేదా 1008 సార్లు ఉచ్చరించడం ద్వారా అనుకున్న కార్యాలు సిద్ధిస్తాయి. కుబేరుని స్తుతించేటప్పుడు కుబేర యంత్రాన్ని ఉంచి పూజించడం మంచి ఫలితాలను ఇస్తుంది. కుబేర యంత్రానికి 4 మూలల పసుపు, కుంకుమ, చందనం, పువ్వులతో ప్రార్థించాలి. ఆపై కుబేర గాయత్రి మంత్రాన్ని 108 లేదా 1008 సార్లు పఠించాలి. తద్వారా ధనాదాయం ఉంటుంది. ఇక నాలుగవది గాయత్రి కుబేర మంత్రం. ఓం యక్షరాజాయ విద్మాయ అలికదేశాయ ధీమహి తన్నో కుబేర ప్రచోదయాత్. ఈ మంత్రాన్ని పఠించడం ద్వారా కుబేరుడి ఆశీర్వాదంతో మంచి తెలివి వస్తుంది. ప్రతిరోజు కుబేరుడిని ఆరాధించిన తర్వాత ఈ మంత్రాలలో ఏదో ఒకదానిని పఠిస్తే త్వరగా ప్రయోజనం పొందే అవకాశాలు పెరుగుతాయని నమ్ముతారు. అంతేకాదు, మీరు మంత్రాన్ని జపించడం ప్రారంభించిన తర్వాత మీరు కనీసం 21 లేదా మండల రోజులు పఠించాలి. ఎందుకంటే అలా చేయడం వల్ల ప్రయోజనాలకు సరిపోయే అవకాశాలు పెరుగుతాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోను లైక్ చేయండి. అలాగే ఇలాంటి ఇంట్రెస్టింగ్ భక్తి వీడియోల కోసం ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ను కూడా యాక్టివేట్ చేయండి. ఎందుకంటే ఇలాంటి ఇంట్రెస్టింగ్ భక్తి వీడియోలు కొత్తగా మేము ఏది అప్లోడ్ చేసినా వెంటనే మీకు నోటిఫికేషన్ లాగా వస్తుంది. అలాగే వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, 10 మందికి తెలియజేయండి. మీ యొక్క అమూల్యమైన సూచనలను, సలహాలను మరియు అభిప్రాయాలను కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా. అంతవరకు నమస్తే, జై హింద్.